హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక మంచి prasadam recipe చూపిస్తున్నానండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. సేమ్ గుడిలో పెట్టే prasadam లాగా ఉంటుంది. ఆ పండగలప్పుడు ఎక్కువ హడావిడి లేకుండా దేవుడికి prasadam చేయాలి అంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే చేసుకోవడం కూడా చాలా సులభం అండి. అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే హెల్దీ కూడా, కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకోవాలండి. దాంట్లోకి రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గోధుమ రవ్వ అండి. గోధుమ రవ్వ అనేది ఎవరి దగ్గరైనా ఉంటుంది కదా, వీట్ ఫ్లోర్. ఒక కప్పు తీసుకుంటున్నాను. ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ రవ్వని నెయ్యిలో వేసుకొని బాగా వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోధుమ రవ్వ మంచి వేగ వరకు వేపుకోవాలండి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు పడుతుంది. ఇది రవ్వ వేగడంలోనే స్వీట్కి మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి నిదానంగా అయినా బాగా వేయించుకోవాలి. మనకి ఇది ఎల్లో కలర్ ఉంటుంది కదా, ఎల్లో కలర్ నుంచి వైట్కి వచ్చే వరకు అలాగే మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా, వైట్గా అయిపోయింది రవ్వ. ఇలా వేపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మనము స్టవ్ను చిన్నగా పెట్టుకోవాలి. చిన్నగా పెట్టుకొని ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల నీళ్లు వేసుకోవాలి. నీళ్లు కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. ఇలా మూడు కప్పుల నీళ్లు వేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలండి, లేదంటే అడుగు పడుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి, ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత మనకు పూర్తిగా దగ్గర పడుతుంది. వాటర్ అనేది ఏమీ లేకుండా ఈ విధంగా దగ్గర పడుతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి కింద నుంచి అడుగు నుంచి బాగా కలుపుకున్నాక మనకు రవ్వ కూడా ఉడికిపోయి ఉంటుంది. కొంచెం మరీ మెత్తగా అవ్వద్దండి, కొంచెం సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికితే సరిపోతుంది. నెక్స్ట్ దీంట్లోకి ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పంచదార వేసుకోవాలి. దీంట్లో మనము పంచదార ఒకటే కాదండి, బెల్లం కూడా వాడుకుంటాము. ఇలా రెండు రకాలుగా వేసుకుంటే స్వీట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందుకని ముందుగా అరకప్పు పంచదార వేసుకొని బాగా కలుపుకోవాలి. పంచదార మొత్తం కరిగి ఈ విధంగా లిక్విడ్ లాగా వచ్చి దగ్గర అయ్యే వరకు మూత పెట్టేసి ఇప్పుడు లో ఫ్లేమ్లోనే రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పంచదార మొత్తం కరిగిపోయింది, కాస్త దగ్గర పడింది కూడా కదా. ఇలా లూజ్గా లేకుండా కొంచెం గట్టిగా అయింది కదా. ఈ టైంలోనే అదే కప్పుతో ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ బెల్లం పౌడర్ వేసుకుంటున్నాను, మీరు బెల్లం అయినా దంచుకొని వేసుకోవచ్చు. మీరు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తినాలి అనుకుంటే ఇంకొక పావు కప్పు యాడ్ చేసుకోండి. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళకైతే నచ్చదండి, ఇంకొంచెం యాడ్ చేసుకోండి. తక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం తగ్గించి వేసుకోండి, సరిపోతుంది. బెల్లం అంతా కలిసేలాగా బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా వాటర్ లాగా వస్తుంది, మనం బెల్లం వేసుకున్నాం కదా, సో అందుకని ఇలా వాటర్ లాగా వస్తుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ అలాగే ఈ విధంగా కలుపుకుంటూ మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఒక రెండు రెండు స్పూన్లు యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి.
దీనికి కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది, నెయ్యితోనే టేస్ట్ వస్తుంది. అలాగే రవ్వను వేపుకోవడంలో కూడా ఉంటుంది. ఈ రెండు కరెక్ట్గా చేశారనుకోండి మీకు స్వీట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మళ్ళీ ఒకసారి తీసి కలుపుకొని మళ్ళీ ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా కొంచెం లూజ్గా ఉంది కదా, ఇది కాస్త దగ్గర పడుతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకుందాం. చూడండి, నేను ఇక్కడ రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. లైట్గా కలర్ చేంజ్ అయింది, అలాగే కొంచెం దగ్గర పడింది కదా. ఈ టైంలో కొంచెం ఇలాచీ పొడి, అలాగే కొంచెం సాల్ట్, పచ్చకర్పూరం అంటారు కదండి, అది వేసుకోవాలి. అది వేయడం వల్ల మనకు గుళ్ళో పెట్టే ప్రసాదం లాగా ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. ఉంటే మాత్రం వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుంటే మనకు చూడండి ఈ విధంగా దగ్గర పడుతుంది. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనమాట మన స్వీట్ అనేది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఇది ఒక పక్కన ఉడికించుకుంటూనే ఇంకొక పక్కన డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. దానికోసం చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకొని అది వేడయ్యాక కొన్ని కాజు మాత్రమే వేసుకుంటున్నానండి. ఈ స్వీట్కి ఓన్లీ కాజు అయితే సరిపోతుంది. ఇవి లైట్గా కలర్ మారాక డైరెక్ట్గా స్వీట్లోకి వేసేసుకోవడమే. నెయ్యితో సహా వేసుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకుంటే మనకు స్వీట్ రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఇదంతా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది, చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా. నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. ఇప్పుడు డైరెక్ట్గా సర్వ్ చేసుకోవడమే. మీరు దేవుడికి నైవేద్యంగా పెట్టాలన్నా, పండగలప్పుడు ఎక్కువ హడావిడి ఉన్నప్పుడు సింపుల్గా అయిపోయే ప్రసాదం చేయాలన్నా ఈజీగా అయిపోతుందండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. గోధుమ రవ్వ బెల్లం ఉంటే చాలు. ఒక కప్పు గోధుమ రవ్వతో ఎంత స్వీట్ అయింది చూడండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఈసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చింది వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మన ఛానల్ని కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.